అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు రైతులు పడే ఇబ్బందులు రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయంటే, పక్క రాష్ట్రం పక్క రాష్ట్రంలో రైతులు, ఈ రాష్ట్రంలో రైతులు చూసుకుంటే నిజంగా దేశం మొత్తం కూడా మన రాష్ట్ర రైతులు చూసి బాధపడి జాలిపడే స్థాయికి దిగజారినాం.
రై- రైతుకుండే కష్టం ఎక్కడికి ఎవరికి లేదమ్మా.
ఈరోజు రైతులు ఒక పక్కన అమరావతిలో ఆ దాదాపుగా సంవత్సరం అవుతుంది ఆ ధర్నాలు చేస్తున్నారు, రోడ్డు మీద పడి దీక్షలు చేస్తున్నారు. ఆ రైతులను పట్టించుకోవట్లా, ఆ ప్రాంత రైతులు పట్టించుకోవట్లా, ఇక్కడ రాయలసీమ రైతులను పట్టించుకోవట్లా, రైతులు ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోవట్లా. మరి ఏం చేస్తే పట్టించుకుంటారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు అయితే రైతులు ఇంకా ఆత్మహత్య తప్ప వేరే దారి లేని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి తీసుకురావడం అనేది దౌర్భాగ్యమైన విషయము. అంతేకాకుండా మన ఎమ్మెల్యేలు గాలికి కొట్టుకుని వచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వరద కొట్టుకుని వచ్చినారు ఎమ్మెల్యేలు. వాళ్ళైతే దేనికి పనికిరారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యేలు అయితే ఎంత అధ్వానంగా తయారైనారంటే ఈ క్రాప్ బుకింగ్ తీసేస్తాడంట. ఈ క్రాప్ బుకింగ్ తీసేసి న్యాయం చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే అవగాహన లేదు. ఈ క్రాప్ బుకింగ్ తీసేస్తే ఇంక ఇష్టం వచ్చినట్టు ఫ్రాడ్ చేసుకోవచ్చు అని చెప్పి దీన్ని ఎట్లా అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి కూడా ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు. అంటే ఇంకా దీనికి దీనికి మించి ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఆళ్లగడ్డకు పట్టదు.
మాటలు
ఎందుకంటే ఈ రోజు అవగాహన లేక ఎమ్మెల్యేకి అయితే అవగాహన లేదు, ఆలోచన లేదు, ఏం మాట్లాడుతున్నాడు అనేది కూడా అర్థం కాకుండా మాట్లాడుతున్నాడు. ఈ రోజు నాతో పాటే గతంలో కూడా నష్టపరిహారం ఇప్పిస్తానని చెప్పి తిరిగినాడు. ఇంతవరకు నష్టపరిహారం ఇప్పించడం కాదు కదా, ఒక రూపాయి కూడా నేను ఇస్తామని చెప్పి ఎమ్మెల్యే చెప్పింది కూడా లేదు. ముఖ్యమంత్రి దాదా స్వయాన ముఖ్యమంత్రి వచ్చి చెప్పిన మాటకే ఈ రోజు విలువ లేదు. మరి ఎమ్మెల్యేలు ఏ విధంగా కొట్లాడి చేపించుకుంటారనేది కూడా మనకి నమ్మకం పోయింది.
ప్రజలకు
ఎందుకంటే ముఖ్యమంత్రులతో కొట్లాడి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితిలో మన ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఈరోజు ముఖ్యమంత్రికి భయపడి మేము ఏ పనులు చేయించుకోలేము, ముఖ్యమంత్రి ఏ చెప్తే తల ఊపి వచ్చి మాతో పాటు తిరగడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయము.
వాళ్ళు చెప్తున్నారు.
ఎమ్మెల్యే వెంటనే స్పందించి నష్టపరిహారం ఇప్పించకపోతే మీరు చేత కాదు చేత కాదని మీరు ఒప్పుకోండి, మేమన్నా మేము కొట్లాడి ఇప్పిస్తామని చెప్పి కూడా ఎమ్మెల్యేకి హెచ్చరిస్తున్నాం.
ఆగస్టు నెలలో జరిగిన ఇలాంటి వర్ష ప్రభావంతో చాలా పంటలు నష్టపోయినారు. మల్లెలు అయితేనేమి, వరి అయితేనేమి, అరటి అయితేనేమి, మొక్కజొన్న, వాటికే ఇంతవరకు నష్టపరిహారం ప్రభుత్వం నుంచి రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంత దారుణమైన పరిస్థితితో లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టిన రైతులు ఈ ఇంత పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వాన్ని మీరు ఏం గట్టిగా అడుగుతారు?
ఒకటండి, ప్రభుత్వాన్ని ఇంకా అడగడం పక్కన పెట్టి ఇంకా కొట్లాడి మేము సాధించుకోవాల్సిందే. ఇంకా రైతులందరూ కూడా రైతులందరి తరపు నుంచి మేము ధర్నాలు చేయడం మొదలు పెడతాము.
రైతుల తరపు నుంచి
రైతు రోడ్డు మీద రోడ్డుకి ఎక్కితే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అనేది ప్రభుత్వంకి అర్థం కావాలా. ఎందుకంటే రైతులు మంచితనంతో ఈ రోజు ప్రభుత్వాలు ఏమనకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఏమనుకున్నాను
రైతు వ్యవసాయం పక్కన పెట్టి రోడ్డు ఎక్కితే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అనేది ప్రభుత్వం తెలియాల.
ఇప్పుడు ఈ కూడా వడ్లు మా
మేడం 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 ఒక్క నిమిషం.
గవర్నమెంటే కొనాలా?
తుమ్మే బడద్ జర పిచ్చకాయ. అది చెడిపోయింది.